నమస్తే, welcome to R T V. అంతర్జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా హన్మకొండ ఎలక్షన్ కమిషన్ అధికారి ఆధ్వర్యంలో రెండు వందల పైగా యువత అంటే మహిళలు కానివ్వండి, కాలేజీ అమ్మాయిలు కానివ్వండి, ఇక్కడ పెయింటింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. స్వీప్ అనే సంస్థ చాలా ప్రోగ్రామ్స్ని అయితే కండక్ట్ చేస్తుంది. అంటే ఓటర్లకి ఓటు మీద అవగాహన కలగడానికి గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సిటీలో ఉన్న ప్రజలకు కానివ్వండి, ఓటు ఎలా వినియోగించుకోవాలి ఏంటి అనేది, అలానే ఓటు యొక్క విలువ ఎంత అనేది తెలియజేయడానికి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఇక్కడైతే పెయింటింగ్స్ పోటీ అయితే నిర్వహిస్తుంది. వాల్ మీద పెయింటింగ్స్ వేయించే ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడైతే దాదాపు రెండు వందల మంది పైగా కాలేజీ అమ్మాయిలు ఇక్కడైతే పోటీలో పాల్గొంటున్నారు. ఇందులో నుంచి ముప్పై మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రైజ్ అంటే విన్నర్ ప్రైజ్ కూడా ఉంటుంది. అలానే ఈ ముప్పై మందిని మళ్ళీ జాతీయ స్థాయిలో పోటీలు పంపించడం అయితే జరుగుతుంది. ఈ పెయింటింగ్స్కి సంబంధించి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళే అధికారులు ఎవరైతే ఉంటారో ఎలక్షన్ కమిషన్ వాళ్ళే అన్ని అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఓటు ఎందుకు వేయాలి, ఓటు ఉపయోగం ఏంటి అనే అంశం మీద వీళ్ళైతే అవగాహన తీసుకురావడానికి, ప్రజల్లో మార్పు రావాలి అని చెప్పేసి, అలానే కొత్తగా ఓటు హక్కు తీసుకున్న వారి కోసం అని చెప్పేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ని అయితే చాలా నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో అయితే అందరూ కూడా ఉదయం నుంచే ఈ పోటీలో పాల్గొనడం జరుగుతుంది. ఈ wall painting వల్ల నగరానికి అందం రావడంతో పాటు రోడ్డు మీద వెళ్ళేటువంటి వీక్షకులు కూడా ఏదైతే ఈ వాల్ని చూస్తారో ఆ వాల్ని చూసినప్పుడు ఆ ఓటు యొక్క వాల్యూ అనేది తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కొక్కరు మెసేజ్ అనమాట. ఇవి పెయింటింగ్ వేస్తున్న దాంట్లో కాంపిటీషన్ ఉంటుంది. ఇందులో ఎవరిదైతే the best ఉంటుందో అందులో ముప్పై మందిని తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు సొంతంగా వాళ్ళ ఐడియాలతో ఓటుకి ఉన్న విలువను కానివ్వండి, ఓటు యొక్క ప్రయోజనాలు కానివ్వండి, వాళ్ళు వేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇదైతే ఓటుని డబ్బుకి అమ్ముకోవద్దనే అంశం మీద అవగాహన తేయడానికి ముఖ్యంగా వీళ్ళైతే ఇది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో కొంతమంది యువతలు పెయింటింగ్ వేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
హాయ్, నా పేరు ప్రవళిక.
ప్రవళిక, మీకు ఓటు హక్కు ఉందా?
ఆ, ఉందండి.
ఓకే, అంటే ఇప్పుడు ఏం పెయింటింగ్ వేస్తున్నారు?
అన్ అంటే ఇప్పుడు మన voters డే సందర్భంగా గ్రా గ్రాఫిటీ ప్రోగ్రామ్ అని క కలెక్టరేట్ వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ప్రోగ్రామ్ పెట్టారు స్టూడెంట్స్కి మాత్రమే. అందులో సంబంధ అందులో రిజిస్టర్ అయ్యి అందులో రిజిస్టర్ అయ్యి కాలేజ్ తరపు నుంచి సెలెక్ట్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాం. మా మా తరపు నుండి ఓటు గురించి ఓ ఓటు గురించి ఓటు ఉన్న వాల్యూ దాన్ని ఒక బొమ్మ రూపంలో గోడ మీద ప్రదర్శించాం.
అంటే ఇప్పుడు మీరేం మెసేజ్ ఇస్తున్నారు దాని మీద? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తున్నారు కదా, మీ అంటే మీరు ఇచ్చే అటువంటిది ఏంటి మెసేజ్?
మా మెసేజ్ ఏంటంటే ఒక ఓటింగ్ ఓటింగ్ అవేర్నెస్ అనమాట. ప్రజల్లో అవేర్నెస్ తేవడం. అంటే ఇప్పుడు ఓట్ అనేది డబ్బుకో ఇంకా దేనికో కాకుండా ఒక ట్రూ లీడర్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎంత డెవలప్మెంట్ ఉంటుంది సొసైటీ అని చెప్పడమే మా కాన్సెప్ట్.
ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ వాల్ పెయింటింగ్కి కాంపిటీషన్ని పరిశీలించడానికి ట్రైనీ కలెక్టర్ శ్రద్ధ శుక్లా గారు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi ma'am,
Hello, hello.
ఎలా అనిపిస్తుంది? అంటే ఈ కండక్ట్ చేశారు ప్రోగ్రాము, పిల్లలందరూ పార్టిసిపేట్ చేశారు, ఎలా అనిపిస్తుంది?
Uh, so tomorrow is National Voter's Day. So on uh, the eve of National Voter's Day, we had to conduct various activities to aware the young voters as well as the future voters and other voters of the district. So uh, on that occasion, we have conducted this uh, uh, program, graffiti making competition. It had turned out really well. Students have participated really well and beautiful paintings they have made. So you can see these walls telling about importance of voting and how we should vote wisely and ethical voting should be done. So through this, we want to give a message to all the passerbys here as well as people who come and use this uh, road.
How do you feel?
It's very beautiful, very nice. It's very successful program also. I can see student being participating really enthusiastically and all the passers-by also uh, like having a look on what students are doing. So this is a very good way to spread a message toward to all the voters down there. Thank you.
వింటున్నారు కదా, ఇక్కడ జరిగేటువంటి ఈ పెయింటింగ్ అనేది చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది, మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఓటు గురించి, ఓటు యొక్క విలువ గురించి బాగా చెప్పడం అయితే జరిగిందంటూ చెప్తున్నారు. మనతో ఇంకొంతమంది యువతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్, మీ పేరు?
హాయ్, ఝాన్సీ,
ఝాన్సీ. ఏ కాలేజ్ నుంచి వచ్చారు?
Kakatiya university women's.
Okay, అంటే ఏం పెయింటింగ్ వేస్తున్నారు మీరు కూడా అదే పెయింటింగా ఇద్దరు కలిసి?
అవునండి, టీమ్. యాక్చువల్గా యాక్చువల్గా మేము టీం ఉన్నాం. సెలెక్ట్ అయి ఉండే, ఫస్ట్ డ్రాయింగ్ వేసి ఉండే, దాని తర్వాత వాల్ పెయింటింగ్కి సెలెక్ట్ అయి ఉన్నాం.
అంటే ముందుగానే మీ కాలేజెస్లో కండక్ట్ చేసి మళ్ళీ ఇక్కడ పోటీలో పాల్గొనేలా చేశారా?
అవునండి, యాక్చువల్గా గ్రూప్లో మెసేజ్ వచ్చి ఉండే, మేము చూసుకొని పార్టిసిపేట్ చేసినాం. అందులో సెలెక్ట్ అయినాక wall painting అని ఇచ్చిర్రు.
ఓకే, అంటే ఒక గ్రూప్లో ఇట్లా వాళ్ళ మీద పెయింటింగ్ వేయడానికి టీం ఎంతమంది ఉండొచ్చు?
అట్లా ఇండివిజువల్ ఉండొచ్చు, టీం ఉండొచ్చు. యాక్చువల్ మేము టీమ్ ఫామ్ అయినామండి, అట్లా మేము ముగ్గురం అయినాం. ఇండివిజువల్గా కూడా వేసేటోళ్ళు ఉన్నారు.
అంటే ఎన్ని గంటలకి స్టార్ట్ చేశారు, ఎంత టైం పడుతుంది?
మార్నింగ్ అయితే నైన్లో నైన్ వరకు స్టార్ట్ అయిందండి, ఇంకా ఇప్పటి వరకు
చాలా ఓపిక్గా వేస్తున్నారు.
తప్పదు కదండి.
వస్తుంది అనుకుంటున్నారు ఫస్ట్ ప్రైజ్ మరి?
యాక్చువల్గా మాది ఇది కాదు, అక్కడ మా పెయింటింగ్ అక్కడ కూడా వేసామండి మేము.
ఓకే ఓకే, ఆల్రెడీ ఒకటి వేసి ఇంకోటి కూడా వేస్తున్నారు. Okay, all the best.
Thank you.
మనతో ఇంకొంతమంది యువతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క మెసేజ్తో, అంటే ఓటుకున్న విలువని వాళ్ళలో ఉన్నటువంటి భావాలను వ్యక్తం చేస్తూ వాళ్ళ మీద పెయింటింగ్ అయితే వేస్తున్నారు. ఇంకొంతమంది యువతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మనతో ఇంకొంతమంది యువతులు ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఓటుకు సంబంధించి ఏదైతే ఓటు అని చెప్పేసి ఏలు అంటే మనకు ఓటు వేసిన తర్వాత ఏలు మీద వేస్తారు కదా సిరా, దాంతో పాటు ఓటు అనేది ఏ బాక్స్లో వేస్తాము, ఎలా అంటే మనం ఎలా గుద్దాలి ఓటు అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి సింబల్ ఆల్సో అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ వేయడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి మరి దీనికే ఫస్ట్ ప్రైజ్ వచ్చేలా ఉన్నట్టుంది. హాయ్, అంటే మొత్తం ఓటుకి సంబంధించినటువంటి వాల్యూ మొత్తం ఇందులో నింపేసినట్టున్నారు కదా.
హాయ్ అండి. అవును.
ఓకే, అంటే థాట్ ఎలా వచ్చింది మరి?
అంటే ఎలక్షన్స్‌లో అన్నీ ఇవన్నీ థింగ్స్ యూజ్ చేస్తారు గదా! అందుకే అవన్నీ వాటినన్నిటిని చూపెట్టడానికే ఈ పోస్టర్ రెడీ చేస్తున్నాం అన్నట్టు.
ఇది మనకి ఎలక్షన్ బాక్స్లో ఇచ్చేటువంటి రోలు, అది మనకి సింబల్, ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫీసు. మరి ఇదేంటి?
అంటే మనీయున్ను లిక్కర్ అందరికి ఇస్తున్నారు గదా! ఈ మధ్యలో. ఎట్లా అంటే ఓటేస్తే లిక్కరును మనీ ఇస్తున్నారు గదా! అట్లా డిస్ట్రిబ్యూట్ చే తీసుకోవడం వల్ల మనకే లాస్ ఉంటది. వాళ్ళకు లాస్ ఉండదు. కాబట్టి సో, మనం అట్లా తీసుకోకుండా మంచిగా మనకు నచ్చినట్టు మనం ఎవరినైతే చూజ్ చేసుకుంటామో వాళ్ళకే ఓటేయాలే గానీ వాళ్ళు లిక్కరు, మనీ ఇచ్చిల్లని వాళ్ళకి ఓటేయొద్దు. ఎందుకంటే దానివల్ల మనకు పెద్ద లాసే ఉంటది కా కానీ ఇంకా ఆహ్, ఏమంటే యూజెస్ అయితే ఏముండవు. సో, మనకు నచ్చిన వాళ్ళకే మనం ఓటేయాలి ఎప్పుడైనా.
దాని కింద అంటే ఓటు పర్సంటేజ్ ఎంత అనేది కూడా అన్ని ఎలక్షన్ మొత్తం రౌండప్ మొత్తం వాళ్ళు మొత్తం నింపేశారు మొత్తానికి. బాగుంది థాట్ అయితే నిజంగా. ప్రతి ఒక్కటి కూడా ఎలక్షన్ కమిషన్ కానీ ఎలక్షన్లో జరిగేటువంటి ప్రతి ప్రక్రియ కూడా ఈ పిన్ టు పిన్ ఆ చివరి నుంచి చివరి దాకా వీళ్ళైతే వేయడం జరిగింది. నిజానికి కూడా చాలా బాగుంది. అన్ని మెసేజెస్ కూడా ఇచ్చేశారు మీరు. ఇందులో వస్తుంది అనుకుంటున్నారా ఫస్ట్ ప్రైజ్?
వస్తుందనుకుంటున్నాం.
Okay, all the best.
Thank you.
So మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు కూడా అంటే ఓటుకు సంబంధించి ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు కూడా వేయడం జరుగుతుంది. అంటే కళ అనేది అందరిలో ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో ఉంటుంది కాబట్టి ఎవరి స్టైల్లో వాళ్ళు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్,
హలో.
ఒకసారి అడిగితే ఏ అంటే ఏం వేస్తున్నారు ఇక్కడ? ఓటు ప్రతి ఒక్కరి హక్కు. ఓకే, బాగుంది మెసేజ్ అయితే. అంటే ఎంత టైం పట్టింది ఇది వేయడానికి?
మార్నింగ్ నుంచి చేస్తున్నామండి. మార్నింగ్ నైన్కి వచ్చినాం మేము ఇక్కడికి. నైన్కి స్టార్ట్ చేసినాం. నైన్కి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు అవుతుంది. ఇంకా సెట్ కొంచెం అయితే అయిపోద్ది అది.
ఓకే, అంటే దీనికి కావాల్సిన పెయింటింగ్కి అన్నిటికీ వాళ్ళే ఇచ్చారా మీకు?
అన్నీ వాళ్ళే ఇచ్చిల్లండి.
మీరు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు ఈ పెయింట్ వేయడానికి?
ఇద్దరం.
ఇద్దరు కలిసి చేశారు. ఓకే, హాయ్, మీ పేరు?
హలో. హరిప్రియ.
హరిప్రియ. ఎంత టైం పట్టింది మీకు వేయడానికి మొత్తం? అంటే ఓటు వేసే వాళ్ళందరిది కానివ్వండి, ఓటు గుద్దు ప్రతిదీ అన్నీ వేసారు కదా.
యా, మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాం.
ఓకే, ఎంత టైం పట్టింది మినిమం?
ఇప్పుడు ఫోర్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది.
So six hours seven hours.
Okay, అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు? అంటే మీ మైండ్లో ఏం థాట్ ఉంది, మీ కాన్సెప్ట్ ఏంటి ఇక్కడ?
ఇప్పుడు ఓట్ అనేది మనం వేస్తే మన ఫ్యూచర్ని ప్రజె మన ఫ్యూచర్ రిప్రజెంటేటర్స్ని మనం ఎన్నుకున్నట్టు. సో మన ఫ్యూచర్ అనేది మన హ్యాండ్స్లోనే ఉంది. అండ్ మనం ఎవరినైతే మన మనం ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో అది మన చేతుల్లోనే కాదు, మన లీడర్స్ చేతుల్లోనే కూడా కూడా ఉంది. సో మనం ఎవరితో కరెక్ట్ ఎవరికి కరప్ట్ అవ్వకుండా మనది మనం మన లీడర్ని మనం చూస్ చేసుకుంటే మన లైఫ్ స్టైల్ని మనం చూస్ చేసుకున్నట్టు.
ఇక్కడ ఒక చిన్న అమ్మాయి తన టాలెంట్ మొత్తం చూపించింది అనమాట. ఇక్కడ అయితే పెయింట్ బ్లాక్ కలర్ థీమ్తో పాటు దాని మీద ఉన్నటువంటి అన్ని సింబల్స్ వేసింది. ఓటు హక్కు ఏంటి, ఎలా ఉంటుంది, పర్సంటేజ్ కానివ్వండి, ప్రతిదీ ఉంది. అలానే ముఖ్యంగా మన భారతదేశం యొక్క చిత్రపటం కూడా వేసేసింది అనమాట. సో ఇక్కడ ఎంత టైం పట్టింది, ఎలా ఉందనేది తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
హాయ్ ఆంటీ, నా పేరు ఆద్య. నేను తే నేను ఏడవ తరగతి చదువుతున్నాను.
ఆద్య, ఏం చదువుతున్నావు? ఓకే
నేను తేజస్వి పాఠశాల నుంచి వచ్చాను. ఇది నా గ్రాఫిటీ. ఇది దీని థీమ్ ఏంటంటే voters awareness and elections in India గురించి. ఇంకా నా కోరిక ఏంటంటే కరప్షన్ అంటే డబ్బులు తీసుకోకుండా, నాయకుల నుంచి డబ్బులు తీసుకోకుండా ఓటేయాలనేదే నా కోరిక. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, చాలా బాగా పెయింట్ చేసావు. ఏంటంటే నువ్వు చదివేది సెవెంత్ క్లాస్ అయినప్పటికీ నీ మైండ్లో ప్రతి ఒక్కటి ఉంది కదా. అంటే ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, వాళ్ళు ఓటు మన జెండా పట్టుకొని ఓట్ ఫర్ బెటర్ ఇండియా అని చాలా బాగా, అంటే థీమ్ అనేది బాగా ఎంచుకున్నావు. నీకు ఎవరైనా చెప్పారా ఇలా వేయాలి అని చెప్పి, నీ థాటేనా?
నేను రోజు ప్రాక్టీస్ చేస్తా డ్రాయింగ్ అనేది. ఇది రో నా థాటే.
ఓకే, ఎంత టైం పట్టింది నీకు ఇది వేయడానికి?
ఇది సిక్స్ టు సెవెన్ అవర్స్ పట్టింది.
సిక్స్ టు సెవెన్ అవర్స్ పట్టింది. ఓకే, దీనికి కావాల్సినవి అన్ని వాళ్ళే ఇచ్చారా?
ఆ, వాళ్ళే ఇచ్చారు.
Okay, all the best.
Thank you aunty.
నిజానికి చాలా చక్కగా అన్నమాట. అంటే ఆమె చదివేది సెవెంత్ క్లాస్ అయినా చదివేది సెవెంత్ క్లాస్ అయినప్పటికీ కూడా తన మైండ్లో థాట్ అనేది చాలా పెద్దగా ఉంది. ఓటు హక్కు ఎలా ఉపయోగించుకోవాలి, ఓటుని ఉన్న వాల్యూ కానివ్వండి, what is what అనేది మొత్తం కూడా అమ్మాయి అయితే ఇక్కడ వేయడం జరిగింది. అంటే ఇంతమంది కాలేజ్ అమ్మాయిలతో పాటు అంత చిన్న వయసు అమ్మాయి కూడా పోటీ పడడం అయితే జరిగింది. థీమ్ అయితే చాలా చక్కగా వేసింది అనమాట. Minimum six to seven hours పట్టింది. చాలా ఓపికగా చేసింది, పెద్దవాళ్ళు కూడా వేయలేనంత ఓపికగా తనైతే వేసింది అనమాట. చూశారు కదా, వరంగల్ ఎలక్షన్ అధికారి ఎవరైతే ఇది కండక్ట్ చేస్తున్నారో దానికి సంబంధించి పెద్ద ఎత్తున యువత కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి పార్టిసిపేట్ చేసి ఓటు యొక్క విలువ కానివ్వండి, ఓటు వల్ల జరిగే ప్రయోజనాలు, ఓటు నోటు అనేది మార్చిపోవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ఓటుకున్న పవర్ కానివ్వండి, ఓటుకున్నటువంటి ప్రాధాన్యతను వీళ్ళైతే వివరించడం జరిగింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైండ్ ఉంటుంది, ఎవరి థాట్ వాళ్ళకు ఉంటుంది. అదే కింద వేయడం వేరు, కానీ వాల్ మీద పెయింటింగ్ అనేది కొంచెం డిఫికల్ట్ అయినా సరే వీళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని చాలా చక్కగా కనపరిచారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా వేసారు.
అనమాట. మొత్తానికి ఇటు వీళ్ళు ఎలక్షన్ అధికారులు ఎవరైతే కండక్ట్ చేశారో అది ఇటు మన నగరానికి మంచి చక్కగా రూపాన్ని కానివ్వండి, గోడల మీద ఉన్నటువంటి పెయిన్గా ఉండకుండా ఇలాంటి పెయింటింగ్స్ వల్ల వాటి అలంకరణ కూడా అంటే మనకి అందంతో పాటు ప్లస్ ఇటు ఉన్నటువంటి ప్రజల అవగాహన కోసం ఇదైతే ఒక మంచి ఐడియా అని చెప్పుకోవచ్చు. అంటే రోడ్డు మీద కానీ ఇంకెక్కడైనా కాంపిటీషన్ పెడితే అది వెళ్ళిపోతుంటే నెక్స్ట్ డే ఉండకపోవచ్చు, కానీ వీళ్ళు చేసిన ఈ మంచి పని వల్ల ఈ థీమ్ అనేది ఎప్పటికీ కొన్ని రోజుల పాటు ఈ గోడల మీద ఉంటుంది. వచ్చిపోయే వాళ్ళందరూ కూడా దీన్ని చూస్తూ ఉంటారు. అలానే సిటీ కూడా మంచిగా అందంగా కనిపిస్తుంది, నగరంలో మంచి వాతావరణం అనేది వస్తుందని. అలానే నగర ప్రజలు కాకుండా గ్రామీణ ప్రజల్లో కూడా ఓటు కోసం ఇలాంటి అవగాహన రావడానికి చాలా కార్యక్రమాలను వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సి ఈ మనం చూసుకోవచ్చు ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా వేయడం అయితే జరిగింది. ఉదయం నుంచే పెద్ద ఎత్తున ఇక్కడ వీళ్ళైతే పాల్గొనడం జరిగింది. స్వీప్ అనే సంస్థ కానివ్వండి, ఇటు ఉన్నటువంటి ఎలక్షన్ అధికారులు కానివ్వండి, చాలా ప్రోగ్రామ్స్ని అయితే కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ పెయింటింగ్కి సంబంధించి కూడా వాల్ పెయింటింగ్కి కండక్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి ముందుగా కాలేజెస్కి కానివ్వండి, ఇతర ప్ర ప్రదేశాల్లో కాంపిటీషన్ నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీంట్లో సెలెక్ట్ అయిన ఒక థర్టీ మెంబర్స్కి ప్రైజ్ మనీ ఇచ్చి వీళ్ళని మళ్ళీ అంతర్జాతీయ స్థాయిలో వీళ్ళకి పోటీలు పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ rtv. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.